హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో భూకంపం అయితే సంభవించింది. తీవ్ర ఆందోళనలో ప్రజలు. ఎక్కడ ఏంటనే వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. రాష్ట్రంలో ఈరోజు తెల్లవారుజామున భూప్రకంపనలు, తీవ్ర భయాందోళనకు గురైన ప్రజలు. అయితే అదృష్టవశాత్తు స్వల్ప భూకంపం అయితే కనుక సంభవించిందని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో ఇవాళ స్వల్ప భూకంపం సంభవించింది. అయితే రిక్టర్ స్కేల్పై భూకంప తీవ్రత ఇంకా తెలియాల్సి ఉందంటున్నారు. ఎంత అనేది అయితే కనుక ఇంకా అధికారులు అయితే చెప్పలేదు. ఎన్ఎస్సి వాళ్ళు, నేషనల్ సిస్మాలజీ సెంటర్ వారు అయితే కనుక ఈ విషయం అయితే వెల్లడించాలి. ఎంత తీవ్రత వచ్చింది రిక్టర్ స్కేల్ పై అనేది అయితే ఇంకా చెప్పాల్సి ఉంది. తెల్లవారుజాము 4 గంటల నుంచి 4.5 గంటల మధ్య పలు ప్రాంతాల్లో భూమి అయితే కనుక కంపించడం జరిగింది. ముఖ్యంగా చూస్తే విశాఖలోని గాజువాక, మధురవాడ, ఋషికొండ, భీమిలి, కైలాసపురం, మహారాణిపేట, విశాలాక్షి నగర్, అక్కయ్యపాలెం తదితర ప్రాంతాల్లో కొన్ని సెకండ్ల పాటు భూమి అయితే కంపించింది. అయితే భూ ప్రకంపనల వేళ కొన్ని చోట్ల శబ్దాలు కూడా వచ్చినట్లుగా స్థానికులు వెల్లడించారు. ఈ హఠాత్ పరిణామంతో విశాఖ ప్రజలు కలవరపాటుకు గురయ్యారు. తీవ్రత తక్కువగా ఉన్నప్పటికీ కూడా చాలా ప్రాంతాల్లో వారు ముందు జాగ్రత్తగా ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. భూప్రకంపనలతో అంటే అదృష్టవశాత్తు భూప్రకంపనలతో ఎలాంటి నష్టం జరగకపోవడంతో అంతా ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. ఈరోజు అంటే తెల్లవారుజామున 4 గంటల నుంచి 4:30 గంటల మధ్యలో అయితే కనుక విశాఖలోని పలు ప్రాంతాల్లో భూమి అయితే కనుక కంపించింది. అది ఎంత తీవ్రతతో వచ్చింది అనేది అయితే కనుక ఎన్ఎస్సి సెంటర్ వాళ్ళు అయితే ఇంకా తెలియచేయలేదు. ఇప్పటి వరకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చూస్తే స్వల్ప భూ ప్రకంపనలు అయితే కనుక వచ్చాయని అయితే చెప్తూ ఉన్నారు. ఒకవేళ మీది వైజాగ్ అయితే కనుక మీకు ఆ ఇన్ఫర్మేషన్ లేదా మీరు కనుక ఆ సమయంలో ఉన్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.